మాజీ విశ్రాంత ఐఏఎస్ అధికారి బాబురావు నాయుడు రాసిన ఉనికిని కోల్పోతున్న ఆదివాసుల పుస్తకంలో వాల్మీకి తెగను విమర్శిస్తూ రాయడంపై మారేడుమిల్లి మండల వాల్మీకి నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ మేరకు మారేడుమిల్లి స్థానిక అమ్మ రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వాల్మీకి సంఘ నాయకులు మాట్లాడారు. ఆయన రాసిన పుస్తకంలో 34 గిరిజన తెగలు ఉండగా కేవలం 4 తెగలను ఉద్దేశించి రాశారన్నారు. అందులో ప్రధానంగా వాల్మీకి తెగను విమర్శిస్తూ జిల్లాలో 546 వాల్మీకి కుటుంబాలు మాత్రమే ఉన్నట్లుగా రాజకీయ కుట్రలో భాగంగా తప్పులు లెక్కలు చూపించినట్లు ఆరోపించారు. బాధ్యత గల విశ్రాంత ఐఏఎస్ అధికారి అయ్యుండి వాస్తవాలు తెలుసుకోకుండా గిరిజన తెగల మధ్య విభేదాలు సృష్టించడం సరికాదన్నారు. బాబురావు రాసిన ఉనికిని కోల్పోతున్న ఆదివాసీలు పుస్తకాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తెగల మధ్య విభేదాలు సృష్టించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వాల్మీకి నాయకులు గొర్రె బాలాజీ బాబు, లక్కొండ రవికుమార్, కొండ జాకో, మండల నాయకులు గొర్రె అనుదీప్ కుమార్, లక్కొండ పాల్, బుజ్జి బాబు, దూడ సువర్ణ కుమార్, గొర్రె అనిల్ ప్రసాద్, గుడుతూరి కిషోర్ బాబు, బోరగా సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాలంలో మీడియా ద్వారా, పత్రిక ద్వారా బాబురావు నాయుడు గారు అనే వ్యక్తి ఉనికి కోల్పోతున్న ఆదివాసులు అనే బుక్కును రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిలీజ్ చేసినటువంటి బుక్కులో ఆంధ్రప్రదేశ్లో మొత్తం వాల్మీకుల కుటుంబాలు 546గా గుర్తించడం జరిగింది. కానీ ఇది 1961లో ఆయన సెన్సస్ చెప్పడం జరిగింది. 1961లోనే తూర్పుగోదావరి, అప్పటి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం డివిజన్లో ఓన్లీ వాల్మీకులే దర్దాపుగా 61లో 22,000 మంది, 71లో 28,000 మంది, 81లో 42,000 మంది, 91లో 50,000 మంది, 55,000 మంది, 2011లో 70,000 మంది ఓన్లీ రంపచోడవరం డివిజన్లో ఉన్నటువంటి వాల్మీకులుగా ఉన్నట్టు మనకి గవర్నమెంట్ లెక్కల ద్వారా తెలియడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మరి 25, ఈ 25కు మరి రంపచోడవరం ఒక్క డివిజన్లోనే వాల్మీకుల జనాభా సుమారుగా 1,00,000 పై దాటి ఉండొచ్చు. అటువంటి జనాభా ఉన్నటువంటి వారిని మరి బాబురావు నాయుడు అనే వ్యక్తి ఈ ఉనికిని కోల్పోతున్న ఆదివాసుల బుక్కుల్లో తప్పుగా గిరిజన వాల్మీకులను కించపరిచేలాగా రాయడం జరిగింది. జనాభాను తక్కువగా చూపెట్టడం జరుగుతుంది. ఇదంతా మరి ఏ స్వభావాల గురించి బాబురావు నాయుడు గారు ఈ విధంగా మమ్మల్ని కించపరచడం చేస్తున్నారు మాకు తెలియదు. కానీ ఈ బుక్ కానీ ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అయితే గిరిజన తెగల్లో ఉన్నటువంటి వాల్మీకులు ఇంకా 2-3 కులాల వాళ్ళకు కూడా కించపరిచి మాట్లాడడం రాయడం కూడా జరుగుతుంది. వాళ్ళ ఈ బుక్ రిలీజ్ చేసినట్లయితే వాల్మీకుల మూకుమ్మడిగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళందరం ఏకం తాటికొచ్చి బాబురావు నాయుడు గారి మీద సరిగా తీసుకోకపోతే, ఈ బుక్కును కానీ వెనక్కి తీసుకోకపోతే ఉద్యమం చేస్తామని ఈ మీడియా ద్వారా మేము బాబురావు గారికి హెచ్చరిస్తున్నాం. అలాగే ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటున్నాం. ఇట్లో గొర్రె అనుదీప్ కుమార్, మారేడుమిల్లి మండల వాల్మీకి ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం. నా పేరు గొర్రె బాలాజీ బాబు, మారేడుమిల్లి మండల జడ్పీటీసీ మెంబర్ని, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంది. ఇటీవలే బాబురావు నాయుడు అనే వ్యక్తి మా రంపచోడవరం ఐటీడీలోగా పిఓగా కూడా పనిచేయడం జరిగింది. ఆయన ఉనికి కోల్పోతున్న ఆదివాసులనే పుస్తకంలో వాల్మీకి గిరిజనులే ఒక్క 543 కుటుంబాలను మాత్రమే చూపించడం జరిగింది. ఇది రాష్ట్రం మొత్తంలో 543 కుటుంబాలే ఉన్నారా అన్న ఉద్దేశంతో ఈరోజు మేము చాలా బాధపడుతూ ఈ మీడియా ముందు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వాల్మీకిలు అనేది అటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అంతేకాకుండా ఇప్పుడు ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా, కాస్తో కోస్తో కొద్ది మందిలో అటు వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా ఈ వాల్మీకి తెగలు ఉన్నారన్న సంగతి ఆయనకి తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ పుస్తకం కానీ రిలీజ్ చేసినట్లయితే చట్టపరంగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి, అంతేకాకుండా ఎటువంటి యాక్షన్ కానీ గవర్నమెంట్ కానీ తర్వాత తీసుకోపోని కారణం తీసుకోలేకున్నట్లయితే మేమందరం కూడా మూకుమ్మడిగా ఆయన ఇంటికి దాడి చేస్తామని, ఇంటిపై దాడి చేసి మేమంటే ఏటో అన్న సంగతి కూడా ఆయనకు తెలిపస్తామని చెప్పేసి.